బీఆర్ఎస్కు బీసీ టెన్షన్. సో బీఆర్ఎస్కు బీసీ టెన్షన్ ఎందుకు పట్టుకుంది? అసలు బీసీల రిజర్వేషన్లు మేము గట్టిగా చూపెట్టినాం, కాంగ్రెస్ తక్కువ చూపెట్టిందని చెప్పేసి కొట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్కు బీసీ టెన్షన్ ఎందుకు పట్టిందో ఈ వార్త చూసి చెప్తా. నిజంగానే వాళ్ళకి టెన్షన్ ఉన్నది నేను కూడా చెప్తా. అసెంబ్లీలో సవాల్ విసిరిన రేవంత్ రెడ్డి, స్థానిక ఎన్నికల్లో 42% సీట్లు ఇస్తారా లేదా? ఇప్పుడు ఇది క్వశ్చన్ మార్కు. ఎందుకంటే అసెంబ్లీ బీసీలకు మేము కాంగ్రెస్ అన్యాయం చేసింది, బీసీ రిజర్వేషన్లు తగ్గించింది అని చెప్పేసి గగ్గోలు పెట్టే అధికారం ఎవరుకున్నది? మిగతా ప్రతిపక్షాలకు, విపక్షాలకు, ఎమ్మెల్సీ కవితకు ఉండొచ్చు, బీసీ కులగణన సర్వేలో పార్టిసిపేట్ చేసిందని మిగతా వాళ్ళందరికీ ఉండొచ్చు. కానీ బీఆర్ఎస్కు ఉందా అంటే లేదు. మరి వాళ్ళ మంత్రివర్గంలో ఎంతమంది బీసీలకు మంత్రి పదవులు ఇచ్చారు? పోని ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో ఎంతమంది బీసీలకు మీరు ప్రాతినిధ్యం కల్పిస్తారు? మేము ఈ రకంగా కాకపోయినా రాజకీయ పరంగా మా పార్టీ తరఫున మేము 42% రిజర్వేషన్లు కల్పిస్తాం, 42% బీసీలకు సీట్లు ఇస్తాం, టికెట్లు ఇస్తాం అని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి డైరెక్ట్ చెప్పేసిండు. సో 40 కనీసం మీరు చెప్తున్న 42% అయినా, మీరు 50%, 60%, 70% ఎంతైనా చెప్పుర్రి, ఆ 42% అయినా బీసీలకు మీరు టికెట్లు ఇస్తారా అని చెప్పేసి రేవంత్ రెడ్డి సవాల్ చేసిండు బీఆర్ఎస్కి. మరి ఇచ్చే పరిస్థితి ఉందా అంటే అంతమంది బీసీ సామాజిక వర్గాన్ని, బీసీ నాయకత్వాన్ని బీఆర్ఎస్ ఎంకరేజ్ చేసి ఉంటే అంతమంది నాయకులు ఉండేటోళ్ళు. ఇలా బీఆర్ఎస్లా ఇంకా ఎమ్మెల్సీ క్యాండిడేట్ని పెట్టుకోవడానికే దిక్కు లేదు, ఎమ్మెల్సీ క్యాండిడేటే దొరుకుతలేడు ఇవాళ వాళ్ళకి. ఇక 42% బీసీ నాయకులు దొరకాలంటే ఇక తలకు మించిన భారమే అది. ఎలక్షన్ టైంలో ఇరకాటంలో గులాబీ పార్టీ ఎలా ముందుకెళ్లాలో తెలియక తికమక, హడావిడిగా గులాబీ నేతల ప్రెస్ మీట్స్. కార్యాచరణ కోసం కేటీఆర్, కేసీఆర్ వద్దకు పరుగులు, అధ్యక్ష పదవి బీసీలకు ఇవ్వాలని పార్టీలో డిమాండ్. సుశీరా, brs party బీసీల మీద బీఆర్ఎస్ కనుక ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, సో బీసీ ముఖ్యమంత్రులు చేయాలని కాంగ్రెస్ను బీజేపీలు ఎట్లా అడుగుతారో, బీసీ ముఖ్యమంత్రి చేస్తామని వాళ్ళు ఆల్రెడీ ఎట్లా ప్రకటించారో, బీసీ క్యాండిడేట్నే రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవిలో కూర్చోబెట్టాలని నేను అడుగుతున్నా. brs party, బీఆర్ఎస్కు వర్కింగ్ ప్రెసిడెంట్ బీసీని చేయండి, అప్పుడు మీ మీద బీసీల మీద మీకు నా ప్రేమ ఉంది అని చెప్పి ఇప్పుడన్నా మారిరని, ప్రేమ ఉందంటే గతంలో చూపెట్టలే ఎప్పుడు, కానీ ఇప్పుడైనా బీఆర్ఎస్కు సోయొచ్చింది, బీసీల మీద ప్రేమ చూపెడుతున్నారని చెప్పేసి నెక్స్ట్ ఎన్నికలకు నేనే ప్రచారం చేస్తాను బీఆర్ఎస్ తరఫున. ఇది నా సవాల్. బీసీ క్యాండిడేట్కు మీ పార్టీ పగ్గాలు అప్ప చెప్తే ఇక బీఆర్ఎస్ గెలవడానికి నేను అహర్నిశలు కృషి చేస్తాను. ఇగో స్థానిక సంస్థల ఎన్నికల వేళ brs party కక్కలేక మింగలేక స్థితిలోకి చేరుకుంది. సీఎం రేవంత్ విసిరిన సవాల్ను ఎలా స్వీకరించాలో తెలియక ఆ పార్టీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీకి 42% రిజర్వేషన్ కల్పించే అంశంపై brs party కిక్కురమనకుండా ఉండిపోయింది. మొన్నటి వరకు కాంగ్రెస్కు దమ్ముంటే కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని డిమాండ్ చేసిన బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు డిఫెన్స్లో పడిపోతున్నారు. 42% రిజర్వేషన్లు అమలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని గగ్గోలు పెట్టిన వారంతా ఇప్పుడు పునరాలోచనలో పడ్డారు. అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ చట్టబద్ధతతో పని లేకుండా, చట్టబద్ధ పని లేకుండా లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున బీసీలకు 42% సీట్లు కేటాయిస్తామని చెప్పేసి కుండ బద్దలు కొట్టిరు. సో మొత్తానికి ఇది 7వ పేజీలో ఉంది, దాన్ని కూడా మొత్తం చూసే ప్రయత్నం చేద్దాం. బీఆర్ఎస్కు ఎన్నికల టెన్షన్ అనేది బీసీల టెన్షన్. రైట్, ఇది ఇక్కడే ఉంది. సో బీజేపీలు సైతం 42%, ఫోన్ మాట్లాడు. సో బీజేపీలు సైతం 42% బీసీలకు టికెట్లు కేటాయిస్తారా అని సీఎం రేవంత్ సవాల్ చేశారు మనీష్. అది కాస్త బీఆర్ఎస్ నేతలకు కొత్త తలనొప్పి తెచ్చిపెట్టింది. ఇప్పుడు బీఆర్ఎస్ నిర్ణయంపై రాష్ట్రంలోని బీసీలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సీఎం సవాల్ను బీఆర్ఎస్ స్వీకరిస్తుందా, బీసీలకు 42% సీట్లు ఇస్తుందా అన్న చర్చ నడుస్తోంది. ఈ అంశంతో బీఆర్ఎస్కు బీసీలపై ఉన్న ప్రేమ ఏ పార్టీతో అర్థమవుతుందని టాక్ నడుస్తోంది. ఎరక్కపోయి ఇరుక్కుని. సో ఏమైంది ఎరక్కపోయి ఇరుక్కుని అంటే, కాంగ్రెస్ పార్టీ కులగణన చేపట్టి నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెడితే దానిపై సలహాలు సూచనలు ఇవ్వకుండా ఎంతసేపు బీఆర్ఎస్ నేతలు 42% పైనే డిమాండ్ చేసుకుంటూ వచ్చారు. ఓకే, తీరా చూస్తే ప్రభుత్వం నుంచి అలాంటి రిప్లై వస్తుందని వారు ఊహించలేకపోయారు. ఇప్పుడేమో ఏం చేయాలో తోచక తలలు పట్టుకుంటున్నారు. అనవసరంగా 42% రిజర్వేషన్పై డిమాండ్ చేశామా అన్న ప్రశ్న గులాబీ నేతల మధ్య నడుస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రజలు అసెంబ్లీ ఎన్నికల వేళ ఆ పార్టీని తిరస్కరించారు. మరికొద్ది రోజుల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఈ టైంలో సీఎం సవాల్ను స్వీకరించేందుకు పార్టీ సిద్ధంగా ఉందా లేదా అన్న చర్చ జోరుగా కొనసాగుతోంది. సో నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, brs party 42%, సరే కాంగ్రెస్ పార్టీ కులగణన విషయంలో తప్పుడు కాకి లెక్కలు చెప్తుంది అనుకుందాం. మీరు చెప్తున్న లెక్క ప్రకారమైనా ఎవరు చెప్తున్న లెక్క ప్రకారమైనా 42% మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా బీసీలకి? 50% ఇవ్వనీకున్నారా? మీరు ఎంత శాతం ఇవ్వాలనుకుంటే అంత శాతం. 42%కి తగ్గకుండా మీరు ఎంతమంది బీసీలకు స్థానిక సంస్థలలో మీరు ప్రాతినిధ్యం కల్పిస్తారు, ఎంతమందికి మీరు టికెట్లు ఇస్తారో ప్రకటించండి. మిమ్మల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం తెలంగాణ బీసీ ప్రజానికం మొత్తం కూడా. సో అసెంబ్లీలో ప్రవేశపెట్టిన నివేదికపై బుధవారం పలువురు బీసీ నేతలు తెలంగాణ భవన్ వేదికగా ప్రెస్ మీట్ పెట్టారు. నివేదికను ముక్తకంఠంతో ఖండించారు. బీసీలకు న్యాయం జరిగేదాకా బీఆర్ఎస్ తరఫున పోరాడతామని ప్రకటనలు చేశారు. కానీ మీడియా సమావేశం ముగిశాక వారంతా ప్రైవేట్గా సమావేశమయ్యారు. కాంగ్రెస్ ఒకవేళ 42% సీట్లు కేటాయిస్తే తమ పరిస్థితి ఏంటన్న విషయంపై చర్చ నడుస్తుంది. సో ఈ విషయంపై పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వద్దనే తేల్చుకుందామని ఓ నిర్ణయానికి వచ్చి ఆయన వద్దకు ఉరుకులు పరుగులు పెట్టారని, కాంగ్రెస్ ఒకవేళ రిజర్వేషన్ అమలు చేస్తే తమ పార్టీ అమలు చేయకుంటే ప్రజల్లో విశ్వాసం పోతుందన్న ఆందోళన వారిలో కనిపించింది. ఈ విషయంపై ఎలా ముందుకు వెళ్లాలో తెలియక పార్టీ అధినేత సలహా కోసం వెళ్లేందుకు సిద్ధపడినట్లయితే తెలిసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సభలకు ప్లాన్ చేసింది. ఎవరు? brs party రాష్ట్ర వ్యాప్తంగా సభలు ఏమని, ఇది ఎట్లాగూ 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పించలేము. ఇప్పుడు కొత్త అంశాన్ని ముందడుగు చేసుకోవాలి. ఏంటంటే కాంగ్రెస్ పార్టీ బీసీలకు సంబంధించిన కులగణన చక్కగా ఏ లేదు, దానిలో తప్పు జరుగుతుందని ఎంతసేపు అదే ముచ్చట మాట్లాడాలి. ఎందుకంటే మళ్ళీ మనం రిజర్వేషన్లు ఇవ్వలేము కాబట్టి.
కాంగ్రెస్ అమలు చేస్తామన్న 42% రిజర్వేషన్ల బూటకమని, చట్టబద్ధత లేకుండా అమలు అసాధ్యమంటూ ప్రజలు నమ్మించేందుకు గులాబీ దండు రాష్ట్ర వ్యాప్తంగా సభలు నిర్వహించేందుకు సిద్ధమైనట్లు సమాచారం. అందులో భాగంగా ముందుగా సెంటిమెంట్ జిల్లా అయిన కరీంనగర్ వేదికగా సభ పెట్టాలని నిర్ణయానికి వచ్చారని తెలిసింది. కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో వ్యతిరేకతను తీసుకొచ్చే ప్లాన్లో భాగంగానే ఈ సభలు నిర్వహించేందుకు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. సో ఇదే విషయమై కేటీఆర్తో భేటీలో చర్చకు వచ్చినట్టు తెలిసింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా అతి త్వరలోనే సభలకు ప్లాన్. సో అధ్యక్ష పదవి బీసీలకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్. క్లియర్గా పార్టీ ఆవిర్భావం నుంచి కేసీఆరే బీఆర్ఎస్కి అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఉద్యమ పార్టీ ఆవిర్భవించిన రాజకీయ పార్టీగా మారినప్పటికీ కేసీఆరే ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో ఆయన ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. దీంతో పార్టీ శ్రేణుల్లో కాస్త అసంతృప్తి నెలకొన్నట్టు టాక్. అందుకే ఈసారి బీసీకి పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలనే డిమాండ్ తెర మీదకి వచ్చినట్టు తెలుస్తోంది. బీసీలకు పదవి కేటాయించి వారిపై ఉన్న చిత్తశుద్ధిని చాటాలన్న డిమాండ్ వినిపిస్తోంది. ఇప్పటికే ఇంకా కమిటీలు ఏర్పాటుకు వెళ్ళని పార్టీ త్వరలోనే నియమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముందుగా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకునే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. అప్పట్లోగా బీసీ అధ్యక్షుడి నియామకంపై ఏమైనా ఆలోచన చేస్తారా లేదా అనేది చూడాలి. మరి ఇప్పటిదాకా అటు బీజేపీ భారతీయ జనతా పార్టీ బీసీ అధ్యక్షుడి దిశగా కసరత్తు చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ రెండవ బీసీ క్యాండిడేట్నే రాష్ట్ర అధ్యక్షుడు చేసింది, టీపీసీసీ చీఫ్ని చేసింది. ఏ ఉన్నదల్లా ఉద్యమ పార్టీ, తెలంగాణ స్వరాష్ట్ర సాధన కోసం ఏర్పడ్డటువంటి పార్టీ, ఆ తర్వాత మేము రాజకీయ పార్టీ మా సన్నాసుల మఠంగా అని చెప్పి చెప్పినటువంటి పార్టీ. మరి బీసీలకు ఎంతమంది మంత్రి పదవులు ఇచ్చారు? పోని అరే గతం గత. ఇప్పుడు బీసీ క్యాండిడేట్కు brs party రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తారా ఇయ్యరా? స్టేట్కి ఇది ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేయాలని చెప్పేసి తెలంగాణ బీసీ సమాజం మొత్తం కోరుకుంటుంది. కింద కామెంట్లు చేసే సన్నాసులు ఎవరైనా ఉంటే మీరు అడుగురి, బీసీకి రాష్ట్ర అధ్యక్ష పదవి అని చెప్పేసి బీఆర్ఎస్ని. ఓకే, మనం నెక్స్ట్ వార్తకి వెళ్దాం.